Welcome to New T V Telugu. ఏపీలో egg puffs రాజకీయాలు తారాస్థాయికి చేరుకున్నాయి. గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఈ వార్త ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోకి వచ్చింది. దీంతో వైసీపీ అధికారికంగా ఓ ప్రకటన విడుదల చేసింది. అంతేకాదు, మెయిన్ స్ట్రీమ్ జర్నలిస్టులు జర్నలిజంపై నిప్పులు చెరిగారు.
వైసీపీపై వాస్తవాలు తెలుసుకోకుండా national media, local media, social మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఆరోపించింది వైసీపీ. వాస్తవాలు తెలుసుకుని వార్తలు రాసి ప్రసారం చేయాలన్నారు. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్య వైసీపీ హయాంలో ముఖ్యమంత్రి కార్యాలయం వినియోగించిన క్యాంటీన్ల లెక్కలు. ప్రధానంగా ఎగ్ పఫ్స్పై ఐదేళ్లలో మూడు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అయితే ఇవి నిన్న మొన్నటి వరకు సోషల్ మీడియాకే పరిమితమయ్యాయి. తాజాగా ఈ విషయం మీడియాలో వార్తగా మారింది. తాడేపల్లిలో ఎగ్ పఫ్ స్కామ్ పేరుతో వార్తలు రాయడం రాజకీయంగా దుమారం రేపింది. ఈ విషయంపై నిన్నటి వరకు సైలెంట్గా ఉన్న వైసీపీ తాజాగా వచ్చిన వార్తలపై స్పందించింది. ముఖ్యమంత్రి కార్యాలయ ఉద్యోగులు, సిబ్బంది రోజుకు సగటున తొమ్మిది వందల తొంభై మూడు egg puffs తిన్నారని, ఇందుకోసం ఏడాదికి పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు చేశారని టీడీపీ నేతలు మీడియాలో వివరించారు. దీంతో వైసీపీ షాక్కు గురైంది. ఎలాంటి ఆధారాలు లేకుండా సోషల్ మీడియా ప్రచారాన్ని జాతీయ మీడియా ఎలా ప్రసారం చేస్తోందని మండిపడ్డారు. కొందరు జర్నలిస్టులు ఉద్దేశపూర్వకంగా తప్పుడు సమాచారం ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. నిరాధారమైన సమాచారాన్ని ఎలా ఉదాహరిస్తారన్నది వైసీపీ ప్రశ్న. కాగా గతంలో వైసీపీ అధికారంలోకి రాగానే ప్రస్తుత మంత్రి నారా లోకేష్ జీడిపప్పు, బాదం పప్పులపై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేశారంటూ జోరుగా ప్రచారం జరిగింది. అప్పట్లో ఈ విషయం తీవ్ర దుమారం రేపింది. ఇక ఇప్పుడు egg puffs కేసు రాజకీయంగా దుమారం రేపుతోంది.